నిర్భయ ఘటన తర్వాత దేశవ్యాప్తంగా అంతగా సంచలనం సృష్టించిన కేసు కోల్కతా వైద్యురాలి హత్యాచార ఘటన. సభ్య సమాజం సిగ్గుతో తలదించుకునేలా ఈ ఘటనను సుమోటోగా స్వీకరించిన సుప్రీంకోర్టు తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. దారుణం జరిగిన ఆర్జీకార్ మెడికల్ కాలేజీ ప్రిన్సిపల్ తీరుపై మండిపడింది. అంతటి ఘోరం జరిగితే ఆత్మహత్య చేసుకుందని ఎలా చెప్పారని ప్రశ్నించింది. క్షేత్రస్థాయిలో మార్పులు తెచ్చేందుకు మరో అత్యాచారమో లేదో హత్య జరిగే వరకు ఎదురుచూడవద్దని తెలిపింది. దేశవ్యాప్తంగా వైద్యుల భద్రత కోసం జాతీయ ప్రోటోకాల్ రూపొందించేందుకు 10 మంది సభ్యులతో జాతీయ టాస్క్ ఫోర్సును ఏర్పాటు చేసింది. హత్యాచార ఘటన, సుప్రీంకోర్టు ఆగ్రహం నేపథ్యంలో మహిళల భద్రత, ముఖ్యంగా మహిళా వైద్యుల రక్షణపై దేశవ్యాప్తంగా మరోసారి ప్రశ్నలు తలెత్తుతున్నాయి. మరి నిజంగా వారి పరిస్థితి ఏమిటి? ఎలాంటి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది?
యావత్ జాతిని కలిచివేసిన 31 ఏళ్ల కోల్కతా పోస్ట్ గ్రాడ్యుయేట్ ట్రైనీ వైద్యురాలి అత్యాచారం, హత్య సంఘటనలో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ నెల 9న జరిగిన ఈ దారుణ సంఘటనను సుమోటోగా స్వీకరించిన దేశ అత్యున్నత న్యాయస్థానం దేశవ్యాప్తంగా వైద్యుల భద్రత కోసం జాతీయ ప్రోటోకాల్ రూపొందించేందుకు 10 మంది సభ్యులతో జాతీయ టాస్క్ ఫోర్స్ ను ఏర్పాటు చేసింది. ఈ బృందానికి surgeon vice admiral RK Sherin సారథ్యం వహించనున్నారు. హైదరాబాద్ కు చెందిన Asian Institute of National Gastrology managing director doctor Nageshwar Reddy, Delhi AIIMS director M Srinivas ఇందులో సభ్యులుగా ఉంటారు. కేంద్ర కేబినెట్, హోంశాఖ కార్యదర్శులు ఎక్స్ అఫీషియో సభ్యులుగా ఉంటారని ధర్మాసనం పేర్కొంది. వైద్యుల భద్రత కోసం తీసుకోవాల్సిన చర్యలపై 3 వారాల్లోగా మధ్యంతర నివేదిక ఇవ్వాలని ఈ కమిటీని ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని సుప్రీంకోర్టు ధర్మాసనం ఆదేశించింది. ఈ కేసు దర్యాప్తుపై స్టేటస్ రిపోర్టును ఈ నెల 22 కల్లా సమర్పించాలని ఆదేశించింది.
ఈ యొక్క నేషనల్ టాస్క్ ఫోర్స్లో ఏముంది అని అంటే వాళ్ళ స్టార్టింగ్ ఫ్రమ్ అంటే మేము ఏవైతే demands all over the India doctors ఏవైతే డిమాండ్ చేశారో starting from the rest rooms, wash rooms కానీ, లేదంటే lights all over the hospital మొత్తం లైట్స్ ఉండడం కానీ, సీసీటీవీ ఫుటేజ్ ఉండడం కానీ, స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ ఉండడం కానీ, ఏదైతే ఉమెన్ సేఫ్టీకి కావాల్సిన ప్రతి ఒక్క మెజర్ గురించి డీప్గా చర్చించడం జరిగింది సుప్రీంకోర్టులో. సో మేము అనుకుంటుంది ఏంటంటే అట్లీస్ట్ ఇప్పుడైనా సరే ఈ కమిటీ ద్వారా అయినా సరే మా యొక్క డాక్టర్ల యొక్క బాధల్ని మా యొక్క సుపీరియర్స్ తెలుపుకుంటే అది అట్లీస్ట్ యూనియన్ మినిస్ట్రీ దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి సుప్రీంకోర్టుకి వెళ్తాయని మేము భావిస్తున్నాము.
విచారణ సందర్భంగా సుప్రీంకోర్టు ధర్మాసనం సంఘటన జరిగిన ఆర్జీకార్ మెడికల్ కాలేజీ ప్రిన్సిపల్ తీరుపై తీవ్రంగా మండిపడింది. వైద్యురాలిది ప్రిన్సిపల్ ఆత్మహత్యగా చెప్పడాన్ని తీవ్రంగా తప్పుబట్టింది. అంతటి ఘోరం జరిగితే ఆత్మహత్య అని ఎలా చెబుతారని ప్రశ్నించింది. ఆయన ప్రవర్తనపై అనుమానం ఉన్నప్పుడు మరో కాలేజీలో ఎలా నియమిస్తారని ప్రశ్నించింది. ఎఫ్ఐఆర్ నమోదులో కూడా ఆలస్యం జరిగిందని అసహనం వ్యక్తం చేసింది. శవ పరీక్ష మధ్యాహ్నం 1:45 నుంచి 4 గంటల మధ్య జరిగిందన్న సుప్రీంకోర్టు ధర్మాసనం మృతదేహాన్ని అంత్యక్రియలకు అప్పగించిన 3 గంటల తర్వాత రాత్రి 11:45 ఎఫ్ఐఆర్ నమోదు చేశారని ప్రశ్నించింది. విచారణ సందర్భంగా బంగాల్ ప్రభుత్వం, కోల్కతా పోలీసులు ఆర్జీకార్ మెడికల్ కాలేజీ అధికారుల తీరుపై తీవ్ర అసహనం వ్యక్తం చేసింది. ఈ ఘటనలో నేరాన్ని ఉదయమే గుర్తించిన ఎఫ్ఐఆర్ రాత్రి వరకు ఎందుకు సమయం తీసుకున్నారని ప్రశ్నించింది. ఆసుపత్రి అధికారులు, కోల్కతా పోలీసులు అప్పటి వరకు ఏం చేస్తున్నారని నిలదీసింది. మృతదేహాన్ని చూపించేందుకు తల్లిదండ్రులు గంటల పాటు వేచి చూసేలా చేశారని మండిపడింది. మహిళల భద్రతపై కూడా సుప్రీంకోర్టు తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. మహిళలు ఉద్యోగాలకు వెళ్లే పరిస్థితి లేకపోతే, వారికి పని ప్రదేశంలో తగిన భద్రత లేకపోతే వారి సమానత్వాన్ని నిరాకరిస్తున్నట్లే అని వ్యాఖ్యానించింది. ప్రస్తుతం చాలా మంది యువ డాక్టర్లు ఏకధాటిగా 36 గంటలు పనిచేస్తున్నారని గుర్తు చేసిన సుప్రీంకోర్టు ధర్మాసనం వారికి పని ప్రదేశంలో భద్రత కల్పించడం కోసం ఓ జాతీయ ప్రోటోకాల్ను రూపొందించడం అత్యవసరమని తెలిపింది. తమపై నమ్మకం ఉంచాలని తెలిపిన సుప్రీంకోర్టు ధర్మాసనం క్షేత్రస్థాయిలో మార్పులు తెచ్చేందుకు మరో అత్యాచారమో లేదా హత్య జరిగే వరకు ఎదురు చూడొద్దని తెలిపింది. హత్యాచార సంఘటనను నిరసిస్తూ జరిగిన ఆందోళనల పట్ల బెంగాల్ ప్రభుత్వం వ్యవహరించిన తీరును ధర్మాసనం తీవ్రంగా తప్పుపట్టింది. శాంతియుత నిరసనకారులపై అధికారం చలాయించవద్దని స్పష్టం చేసింది. ఇది దేశమంతా ఆందోళన వ్యక్తం చేస్తున్న అంశమని గుర్తు చేసింది. డాక్టర్లు పౌర సమాజాన్ని అడ్డుకోవడం సరికాదని తెలిపింది. క్రైమ్ సీన్ను రక్షించడం, శాంతి భద్రతలను కాపాడాల్సిన బాధ్యత బెంగాల్ ప్రభుత్వానిది అని సుప్రీంకోర్టు ధర్మాసనం మందలించింది. ఆర్జీకార్ ఆసుపత్రిలోకి వేలాది మంది అల్లరి మూకలు ఎలా ప్రవేశించారని ప్రశ్నించింది.
ఈ దుండగుడు వచ్చి ఆర్జీకార్ హాస్పిటల్ని వ్యాండలైజ్ చేయడం పైన కూడా చాలా కఠినమైన వ్యాఖ్యలు చేసింది. దాని అంతు కూడా సుప్రీంకోర్టు చూడాలని భావిస్తున్నాం. చంద్రచూడ్ గారు చాలా కఠినంగా, చాలా ముక్త కంఠంతో కూడా చెప్పారు, దీన్ని will take it to logical end అని. సో హోప్ఫుల్లీ మనకు దీని ద్వారా మనకు ఈ framework national task force ద్వారా all India wise will get rules, regulations అవి ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేసే విధంగా కూడా సుప్రీంకోర్టు చేయాలి.
దేశంలో వైద్యుల భద్రతపై సుప్రీంకోర్టు తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. వైద్య వృత్తిలో ఉన్న వారిపై సులభంగా హింస జరుగుతోందని తెలిపింది. పాతకాలం నాటి వివక్ష వల్ల మహిళా వైద్యులు మరింత ఎక్కువ లక్ష్యంగా మారుతున్నారని వ్యాఖ్యానించింది. మహిళలు వివిధ వృత్తుల్లోకి ఎక్కువగా చేరుతోన్న నేపథ్యంలో ఇలాంటివి సరికాదని తెలిపింది. అటు జూనియర్ వైద్యురాలి హత్యాచార సంఘటన నేపథ్యంలో బంగాల్ ప్రభుత్వం చర్యలు చేపట్టింది. రాత్రివేళ విధులు నిర్వహించే మహిళలకు భద్రత కల్పించేందుకు ప్రత్యేకంగా విశ్రాంతి గదులు, సీసీటీవీలు ఉండే సేఫ్ జోన్లను ఏర్పాటు చేయాలని ఆదేశాలు జారీ చేసింది. ప్రభుత్వ ఆసుపత్రులు, మెడికల్ కాలేజీలు, వసతి గృహాలే కాకుండా మహిళలు రాత్రి విధుల్లో ఉండే ఇతర పని ప్రదేశాల్లో సైతం హెల్పర్స్ ఆఫ్ the night పేరుతో వాలంటీర్లను అందుబాటులో ఉంచుతామని ప్రకటించింది. అంతేకాకుండా రాత్రి వేళల్లో పోలీసు పహారాను పెంచుతామని, అత్యవసర సమయాల్లో స్థానిక పోలీసులకు సమాచారం చేరవేసేందుకు వీలుగా మొబైల్ యాప్ను రూపొందిస్తున్నట్లు తెలిపింది.
జూనియర్ డాక్టర్స్ ఎదుర్కొన్నటువంటి ఛాలెంజెస్ ఏవైతే ఉన్నాయో సో వాటిని క్లియర్గా చెప్పారు. దానిలో ప్రతి ఒక్కటి అంటే duty working hours 36 hours, 54 hours, 72 hours కంటిన్యూస్గా క్లినికల్ డిపార్ట్మెంట్ వర్క్ చేస్తున్నాయని చెప్పేసి, వాళ్ళకి ప్రాపర్గా రెస్ట్ రూమ్స్ లేవని చెప్పేసి, టాయిలెట్స్ లేవు, తర్వాత వాటర్ సంబంధించి కావచ్చు. సో ఇట్లా ఎమ్యూనిటీస్ ఎలాంటివి కూడా తీసుకోకపోవడం చాలా దురదృష్టకరము. సో ఇలాంటి లేకిన ప్రభుత్వ వైద్య కళాశాలలో తర్వాత టీచింగ్ హాస్పిటల్ ఉందని చెప్పేసి హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారు డైరెక్ట్ ఈరోజు గుర్తించడం జరిగింది. సో దాంట్లో మెయిన్గా ఏంటంటే సేఫ్టీ ఎన్విరాన్మెంట్ సంబంధించి enhanced security in emergency areas. So emergency ఏరియాలు ఏవైతే ఉన్నాయో సో దాంట్లో పూర్తి స్థాయిలో సెక్యూరిటీని నియమించాలని చెప్పేసి వాళ్ళు డిస్కస్ చేశారు. తర్వాత ఈ పేషెంట్స్ తర్వాత ఈ క్రౌడ్ ఒకసారి ఏమవుతుందంటే మన ఎమర్జెన్సీ ఐసీయూలో ఒకసారి పేషెంట్ ఎత్తైన తర్వాత ఒకటేసారి క్రౌడ్ ఒకసారి వచ్చేస్తారు. సో ఆ క్రౌడ్ని మనం ఏ రకంగా కంట్రోల్ చేయాలి దానిపైన కూడా వాళ్ళు దీనిపై డిస్కస్ చేయడం జరిగింది. తర్వాత ప్రొవిజన్ ఆఫ్ రెస్ట్ రూమ్స్ మనం అనుకున్నట్లుగా చాలా ఇప్పుడు మీరు ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఉన్నటువంటి గవర్నమెంట్ కాలేజ్ లోపల మరి రెస్ట్ రూమ్స్ అనేవి ఉండవు. సో టాయిలెట్స్ కూడా చాలా ఎప్పటివో మీకు టాయిలెట్ ఎక్కడ ఉందో మనం హాస్పిటల్లో ఒక వచ్చే వాసన చూసి మనం చెప్పొచ్చు.
కోల్కతా వైద్యురాలి హత్యాచారం ఘటనను సిబిఐ దర్యాప్తు చేస్తుండగా ఈ కేసులో అనేక హృదయ విదారకర విషయాలు వెలుగులోకొస్తున్నాయి. ఆమె శరీరంపై 14 చోట్ల గాయాలున్నట్లు శవ పరీక్షలో గుర్తించినట్లు జాతీయ మీడియా కథనాలు వెల్లడించాయి. ఆమెపై బలవంతంగా లైంగిక చర్య జరిగిన ఆనవాళ్లున్నాయని, దీని కారణంగా ఆమె వ్యక్తిగత అవయవాల వద్ద లోతైన గాయం జరిగినట్లు ఆ నివేదికలో ఉంది. ఊపిరితిత్తుల్లో అధిక మొత్తంలో రక్తస్రావం జరిగినట్లు పోస్టుమార్టంలో గుర్తించారు. ఘటన జరిగిన సమయంలో నిందితుడితో ఆమె శక్తి మేర పోరాడి ఉంటుందని పోస్టుమార్టం నివేదికలో వైద్యులు పేర్కొన్నారు. నిందితుడు సంజయ్ రాయ్కు వైద్య పరీక్షలు నిర్వహించినప్పుడు అతడి శరీరంపై గోళ్లతో రక్కిన గుర్తులు కనిపించాయి. బాధితురాలి మృతదేహాన్ని పరిశీలించగా ఆమె గోళ్లలోని రక్తం, చర్మ నమూనాలు నిందితుడి నమూనాలతో సరిపోలినట్లు తెలిసింది. ఈ మేరకు అధికారిక వర్గాలు వెల్లడించినట్లు సదరు మీడియా కథనాలు పేర్కొన్నాయి. గొంతు నులిమి ఊపిరాడకుండా చేయడం వల్లే బాధితురాలు మృతి చెందినట్లు పోస్టుమార్టం నివేదికలో పేర్కొన్నారు. ఆమె గాఢ నిద్రలో ఉన్న సమయంలో నిందితుడు అఘాయిత్యానికి పాల్పడి ఉంటాడని ఆ నివేదికలో వెల్లడించినట్లు తెలుస్తోంది. వైద్యురాలి మృతదేహాన్ని తొలిసారిగా చూసిన ఓ సాక్షి మరిన్ని బాధాకర విషయాలు వెల్లడించారు. ఆర్జీకార్ మెడికల్ కాలేజీ సెమినార్ హాల్లోని పోడియం వద్ద ఆమె విగతజీవిగా కనిపించినట్లు తెలిపారు. ఆమె ఒంటిపై కుర్తా చిందరవందరగా చిరిగిపోయిందని చెప్పడం సంఘటన తీవ్రతకు అద్దం పడుతోంది. ఆమెపై మెడ నుంచి మోకాలి వరకు నీలం రంగు బెడ్షీట్ కప్పి ఉందని తెలిపారు. ఆమె ల్యాప్టాప్, నోట్బుక్, నీళ్ల బాటిల్ ఆమె పక్కనే ఉన్నట్లు వివరించారు. సెమినార్ హాల్లో విశ్రాంతి తీసుకునేందుకు వచ్చిన ఆమె ఒంటరిగా ఉందని గ్రహించి నిందితుడు దారుణానికి పాల్పడినట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
కోల్కతా అత్యాచార ఘటన తర్వాత మహిళా వైద్యుల భద్రతపై అనేక ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. ముఖ్యంగా పని ప్రదేశాల్లో మహిళా వైద్య సిబ్బందికి కల్పిస్తున్న సదుపాయాలపై తీవ్రస్థాయిలో విమర్శలు వస్తున్నాయి. రోగి ఆరోగ్యమే పరమావధిగా గంటల తరబడి పనిచేసే డాక్టర్లకు కనీస సదుపాయాలు కూడా ఉండటం లేదు. అత్యాచార ఘటనలు జరిగితే రాత్రి వేళల్లో పనిచేసే తమ భద్రతకు ఎవరిది బాధ్యత అని వైద్యులు నిలదీస్తున్నారు. మరి సేవేధ్యేయంగా పనిచేస్తున్న మహిళా వైద్య సిబ్బందికి భరోసా కల్పించాల్సిన బాధ్యత ఎవరిది? అసలు పని ప్రదేశాల్లో డాక్టర్లు ఎదుర్కొంటున్న సమస్యలేంటి? ఇప్పుడు చూద్దాం.
డాక్టర్ను కనిపించే దేవుడుగా కొలుస్తుంది ఈ సమాజం. అలాంటి రంగంలో పురుషులతో పాటు సమానంగా మేమూ సిద్ధమంటూ ఎలాంటి పరిస్థితుల్లోనైనా విధులు నిర్వహిస్తూ ఉంటారు మహిళా వైద్యులు. కరోనా సమయం సహా అనేకమార్లు వారి సేవా నిరతి నిరూపితమైంది. అలాంటి మహిళా డాక్టర్లకు ఇప్పుడు రక్షణ కరువైంది. గంటల తరబడి ఆస్పత్రుల్లోనే ఉంటూ పనిచేస్తున్న తమకు కోల్కతా సంఘటన తర్వాత ఇప్పుడు భయంగా ఉందని చెబుతున్నారు. ఈ ఘటన తర్వాత దేశవ్యాప్తంగా డాక్టర్లు రోడ్లపైకి వచ్చి నిరసనలు వ్యక్తం చేశారు. బాధితురాలి కుటుంబానికి తక్షణ న్యాయంతో పాటు భవిష్యత్తులో మరో వైద్యురాలికి ఇలా జరగకుండా చర్యలు తీసుకోవాలని ముక్త కంఠంతో నినదించారు.
మేము ఎన్నో మా లైఫ్ రిస్క్ చేసుకొని రాత్రి పగళ్ళు కష్టపడి చదివి ప్రజలకు సాయం చేయడానికి కోసం మేము ఈ సర్వీసెస్లోకి వచ్చాము. మాకే భద్రత లేకపోవడం ఇది ఎంతో బాధాకరమైన విషయం. ఒక డ్యూటీ చేస్తున్న అమ్మాయి మీద రాత్రిపూట ఇలాంటి అత్యాచారం జరగడం, రేపొద్దున మాకు డ్యూటీలు చేయాలంటే కూడా చాలా భయం వేస్తుంది. సో ఎక్కడెక్కడో పోస్టులు వేస్తారు, ఒక సెక్యూరిటీ లేకుండా. అది ఎంతవరకు కరెక్ట్ అన్నది గవర్నమెంట్ని ప్రశ్నిస్తున్నాము. ఇది ఎంతవరకు కరెక్ట్ కాదు. అండ్ ఇలాంటి చర్యలు అలాంటి వాళ్ళ మీద చాలా సీరియస్ చర్యలు తీసుకొని ఇలాంటి ఫ్యూచర్లో జరగకుండా చూడాలన్నదే మా కోరిక.
ఇప్పుడు ఒక డ్యూటీలో ఉన్న డాక్టర్కి ఇలా జరిగిందండి, రేపొద్దున మాకు జరుగుతుంది, జరగచ్చు కూడా. ఇప్పుడు ఒక మహిళకు అంత జరిగిందంటే చాలా బాధేస్తుంది. అసలు 2 డేస్ నుంచి నిద్ర పట్టట్లేదు. అసలు ఎలా సేఫ్గా ఉంటాం మేము? Who will give protection to us? Who is responsible for our lives? ఇంట్లో ఏమని చెప్పి మేము డ్యూటీకి వెళ్తాం? We want to question the government.
మన దేశంలో వైద్య రంగంలో మహిళలు పెద్ద సంఖ్యలో ఉన్నారు. డాక్టర్లుగా 23% మంది, నర్సులుగా 80% మంది, ఇవి కాకుండా మిగతా సోషల్ హెల్త్ వర్కర్లుగా 100% మహిళలు పనిచేస్తున్నారు. ఇందులో సోషల్ హెల్త్ వర్కర్లు మినహా డాక్టర్లు, నర్సులు రాత్రి పగలు అనే తేడా లేకుండా నిత్యం వైద్యులకు అందుబాటులో ఉండాలి. ఇక్కడ ప్రైవేటు, ప్రభుత్వ అనే తేడా లేదు. అన్ని చోట్లా ఇలానే పనిచేయాల్సి ఉంటుంది. కొన్ని ప్రైవేట్ ఆసుపత్రుల్లో సీసీ కెమెరాలు, పెద్ద ఎత్తున సెక్యూరిటీ లాంటివి ఉంటాయి. అలాగే డ్యూటీ డాక్టర్ల కోసం ప్రత్యేక గదులు ఉంటాయి. అయితే ఇలాంటి సదుపాయాలు కొన్ని పెద్దాసుపత్రుల్లో మాత్రమే ఉంటాయి. కానీ ప్రస్తుతం కోల్కతాలోని ఆర్జీకార్ మెడికల్ ఆసుపత్రి కళాశాల అత్యంత పురాతనమైంది. అలాగే చాలా అనుభవం గల ఆసుపత్రి. మరి ఇంత పెద్ద ఆసుపత్రిలో ఒక జూనియర్ వైద్యురాలికి కనీస రక్షణ లేకపోవడంపై తీవ్ర ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఇక్కడే కాదు, దేశవ్యాప్తంగా ఉన్న చాలా మెడికల్ కళాశాలలు, వైద్య ఆసుపత్రుల్లో జూనియర్ డాక్టర్ల పరిస్థితి ఇలానే ఉందన్న వాదన వినిపిస్తోంది. వారు పూర్తిస్థాయిలో వైద్యులు కాకపోవడంతో అన్ని రకాల సదుపాయాలు వారికి లభించవు. మరీ ముఖ్యంగా వారికి వచ్చే స్టైఫండ్తో పాటు వారు సరిపెట్టుకోవాలి. పేరుకే గొప్ప చదువు తప్ప అంతటా నిర్లక్ష్యమేనని అంటున్నారు. ప్రభుత్వ వైద్య కళాశాలల్లో స్టైఫండ్ అందుతున్నా సౌకర్యాలు ఉండవు. ఇక ప్రైవేటు కళాశాలల్లో స్టైఫండ్ పేరుకే తప్ప చేతికి ఇవ్వడం లేదన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. చేసేది లేక సర్దుకుపోతున్నట్లు వైద్య విద్యార్థులు చెబుతున్నారు.
పీజీ వైద్య విద్యార్థులు ఒక్కోసారి ఏకధాటిగా 36 నుంచి 60 గంటల వరకు మెడికల్ కాలేజీల ఆసుపత్రుల్లో విధులు నిర్వహించాల్సి ఉంటుంది. రోగుల మధ్యనే ఉంటూ వైద్య సేవలందించే విద్యార్థులకు పలుచోట్ల కనీస వసతులు ఉండటం లేదు. దీంతో అనేక రోగాల బారిన పడుతున్నారు. బాత్రూంలు, మరుగుదొడ్లు కూడా సక్రమంగా లేక ప్రధానంగా విద్యార్థినులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కొన్ని కాలేజీల్లో బాత్రూంలను కనీసం వారానికోసారి కూడా శుభ్రం చేయలేని దుస్థితి వైద్య కళాశాల అనుబంధ ఆసుపత్రుల్లో ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో తాము 36 గంటలు పనిచేస్తున్నా తగిన రక్షణ ఉండకపోవడంపై జూనియర్ డాక్టర్లు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు.
సార్, 36 అవర్స్ వరుసగా డ్యూటీ చేసి ఒక మనిషిలా ఆలోచించండి సార్. డాక్టర్స్ని ఒక నోబెల్స్ ప్రొఫెషన్ అంటారు, కానీ మేము నోబెల్ ప్రొఫెషన్లా ట్రీట్ చేయమని కూడా మేము అంటాం లేదు. జస్ట్ హ్యూమన్స్ లాగానే చూడండి. ఒక పర్సన్కి 36 అవర్స్ కంటిన్యూస్గా డ్యూటీ చేసి దాని తర్వాత కనీసం బేసిక్ ఫెసిలిటీస్ లేకుండా, సెక్యూరిటీ లేకుండా ఎన్ని రోజులని సర్వీస్ చేయగలం సార్? ఇప్పుడు కొంచెమైనా అంటే ఒక సింపతి, ఎంపతి ఉన్నోళ్ళే ఈ ప్రొఫెషన్లోకి వస్తారు సార్. ఇన్ని సంవత్సరాలు చదివి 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 చదువుతూ ఎగ్జామ్ల మీద ఎగ్జామ్లు రాస్తూ అవి పోస్ట్పోన్ అవుతుంటాయి, అన్నీ జరుగుతుంటాయి. అన్నీ తట్టుకొని నిలబడ్డామంటే మేము ఏదో చేయాలనే వస్తాం. అలా చేయనీయకుండా ఈ స్టేజ్కి తీసుకొస్తే రేపు మా లాంటి వాళ్ళు ఎందుకు వస్తారు సార్ ఈ ప్రొఫెషన్కి?
ఒక్కోసారి పెద్ద ఎత్తున వచ్చే రోగులతో సమయానికి భోజనం, నిద్ర లాంటివి ఉండక వైద్యుల మానసిక పరిస్థితి దెబ్బతింటుందనే వాదన ఉంది. అలాగే పై అధికారుల నుంచి వచ్చే ఒత్తిడిని తట్టుకుంటూ పనిచేయడం కూడా కష్టంగా ఉందని జూనియర్ డాక్టర్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనికి సంబంధించి డిపార్ట్మెంట్ ఆఫ్ సైకియాట్రీ 2021లో ఒక నివేదిక విడుదల చేసింది. ఈ అధ్యయనంలో 30.1% మంది వైద్యులు ఒత్తిడితో బాధపడుతున్నారని తేలింది. వారిలో 16.7% మంది ఆత్మహత్య ఆలోచనలతో ఉన్నట్టు తేలింది. దీంతో దేశవ్యాప్తంగా వైద్యులు తమ హక్కుల కోసం గళం విప్పారు. ముఖ్యంగా మహిళా డాక్టర్ల భద్రతపై తక్షణమే చర్యలు తీసుకోవాలని ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ద్వారా కేంద్రానికి విన్నవించారు. దేశవ్యాప్తంగా ప్రభుత్వ ఆసుపత్రులు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల ద్వారా పేద ప్రజలకు సేవలందించాలన్నది లక్ష్యం. అందుకే జూనియర్ డాక్టర్లకు పల్లెల్లో, మండల కేంద్రాల్లో పోస్టింగ్ ఇస్తూ ఉంటారు. సదుపాయాలు సరిగా లేకపోయినా కొన్ని సంవత్సరాలు అక్కడ పనిచేయాలి. కానీ పశ్చిమ బెంగాల్, మహారాష్ట్ర లాంటి చోట్ల రోగుల బంధువులు, స్థానిక గూండాలు, రాజకీయ నాయకులు రెచ్చిపోతున్న సంఘటనలు అనేకం బయటపడుతున్నాయి. ఇలాంటి వాటిని తట్టుకుని కూడా పనిచేస్తున్న మహిళా సిబ్బంది ఎంతమందో ఉన్నారు. అయినా దాడులు మాత్రం ఆగడం లేదన్నది సుస్పష్టం.
ఆ రాత్రిపూట వీళ్ళు విధులు నిర్వహించేటప్పుడు సిబ్బంది చాలా తక్కువ సిబ్బంది ఉంటారు. తర్వాత ఈ రోగులు వచ్చినప్పుడు ఏమవుతుందంటే అటెండెంట్స్ చాలా మంది వచ్చేసి వీళ్ళేమో డాక్టర్లు ఏమో ఒకరిద్దరు ఉంటారు, అటెండెన్స్ ఏమో చాలా మంది ఉన్నారు. ఎమోషనల్లీ వాళ్ళు అటెండెన్స్ ఎప్పుడైతే రోగులు కొద్దిగా సీరియస్ గా ఉండి చేస్తుంటే అటెండెన్స్ ఎమోషనల్ గా అయిపోయి డాక్టర్ల మీద దాడులు జరుగుతున్నాయి.
తమను తాము రక్షించుకోలేనప్పుడు ఇతరులను ఎలా రక్షిస్తామని ప్రస్తుతం వైద్యులంటున్నారు. మరి దీనికి పరిష్కారం ఒక్కటే, వైద్యులు, ముఖ్యంగా మహిళా వైద్య సిబ్బందికి తగిన రక్షణ కల్పించాలి. అందుకు ప్రభుత్వాలు కలిసికట్టుగా కృషి చేయాలి.
పితృస్వామ్య వ్యవస్థ, మూఢనమ్మకాలు, ఆచార వ్యవహారాలు, సామాజిక కట్టుబాట్లు సహా మరెన్నో కారణాలు, ఇంకెన్నో అపోహలతో ఏళ్లుగా మహిళలది వెనుకబాటుతనమే. అంతెందుకు, ఆడబిడ్డలకు విద్యాబుద్ధులు నేర్పించడానికి నేటికీ తల్లిదండ్రులు ఆలోచిస్తున్న దుస్థితి. అంతటి క్లిష్ట పరిస్థితులు దాటుకొని తమ కాళ్లపై తాము నిలబడే మహిళామణులు ఎందరో ఈ లోకంలో. మరి వారందరూ సమున్నత సముచిత గౌరవమన్ననలు అందుకుంటున్నారా? సమాజం వారికి పూర్తి రక్షణగా నిలుస్తుందా అంటే వారిపై మానవ మృగాల నుంచి రకరకాలుగా జరిగే అఘాయిత్యాలు లేదనే సమాధానమిస్తున్నాయి. ఇంటా బయట మహిళలపై జరిగే అఘాయిత్యాలు వారి భవితనే ప్రశ్నార్థకం చేస్తున్నాయి. అయినా ఆ దుష్ట సంస్కృతికి అడ్డుకట్ట పడడం లేదు. నిందితులపై సకాలంలో చర్యలుండవు. కోర్టుల్లో విచారణ ఆలస్యమే. శిక్షలు కూడా అరకొర శాతం మందికే. మరెందుకిలా?
10 నెలల పసిపాపపై అఘాయిత్యం, పాఠశాల బాలికపై అత్యాచారం, 20 ఏళ్ల విద్యార్థినిపై అత్యాచారం, హత్య, ద్విచక్ర వాహనం వెంబడించి ఉద్యోగిపై సామూహిక అత్యాచారం, ORR సమీపంలో వివాహితపై దారుణానికి ఒడిగట్టిన ఆగంతకులు. ఇలా నిత్యం ఎక్కడో చోట ఇలాంటి సంఘటనల గురించి వింటూనే ఉంటాం. అయ్యో పాపమని జాలిపడతాం. మనసు మరింత కలుక్కుమంటే కన్నీళ్లు కారుస్తాం. నిందితులపై చర్యలు తీసుకోవాలని, కోర్టులు శిక్షలు విధించాలని గొంతెత్తుతాం. అలాంటి ఘటనలు మళ్లీ జరగకూడదని ప్రార్థిస్తాం. కానీ ప్రతిరోజు ఎక్కడో చోట మరో మహిళపై అఘాయిత్యాలు, అత్యాచారాలు జరుగుతూనే ఉంటున్నాయి. వాటిలో మన దృష్టికొచ్చేవి కొన్నే, రానివి ఎన్నో ఎన్నెన్నో. మహిళలపై దారుణాలు పెరిగిపోతున్నా వాటికి అడ్డుకట్ట వేసేలా చర్యలేమైనా తీసుకుంటున్నారా అంటే ఆలోచించాల్సిన అంశమే. పోనీ నేరస్తులకు సకాలంలో శిక్షలు పడుతున్నాయా? తద్వారా మహిళల్లో భరోసా నింపుతున్నామా అంటే లేదని చెప్పక తప్పదు. తాజాగా కేంద్ర గణాంకాలు కార్యక్రమాల అమలు మంత్రిత్వ శాఖ విడుదల చేసిన భారత్లో మహిళలు పురుషుల పరిస్థితి 2023 నివేదికే ఆ విషయాన్ని స్పష్టం చేస్తోంది.
నివేదిక ప్రకారం మహిళలపై జరిగిన దారుణాలపై విచారణకొచ్చిన ఉదంతాల్లోనూ కేవలం 2% లోపు కేసుల్లో మాత్రమే శిక్షలు పడుతున్నాయి. మహిళలు, బాలికలపై అత్యాచారాలే కాదు, లైంగిక హింస, వేధింపులు, బలవంతపు అవాంఛిత లైంగిక చర్యలు, బలవంతపు వివాహాలు, వెంబడించడం, సైబర్ వేధింపులు, మానవ అక్రమ రవాణా, లైంగిక దోపిడీ ఇలా ఎన్నో దాష్టీకాలు జరుగుతున్నాయి. ఈ తరహా హింసాత్మక పరిణామాలు మహిళల ఎదుగుదలకు ప్రధాన అవరోధంగా మారుతోందని నివేదిక వివరించింది. దాన్ని అంతం చేయడం ద్వారానే అతివల సాధికారతకు అడ్డంకులు తొలగుతాయని పేర్కొంది. అత్యాచారానికి గురవుతున్న వారిలో 18 నుంచి 30 ఏళ్లలోపు వారు, అందులోనూ పనిచేసేవారే అధికంగా ఉంటున్నారు. వారు కూడా ఇంటి నుంచి పనిచేసే చోటుకు వెళ్తున్నప్పుడే అఘాయిత్యాలకు గురవుతున్నారు. రాత్రిపూట పనివేళలు, పనిచేసే ప్రదేశాలు కూడా అత్యాచారాలకు కారణాలుగా నిలుస్తున్నాయి. 16 ఏళ్లలోపు వారిపై అనేక అఘాయిత్యాలు జరుగుతున్నా కేసులు నమోదు కావడం లేదు. తమపై జరిగిన హింసాత్మక ఘటనలను బయటపెడితే భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారుతుందనే భయాందోళనతో చాలామంది ఫిర్యాదు చేసేందుకు ముందుకు రావడం లేదు. 2017 నుంచి 2022 వరకు గణాంకాలను విశ్లేషించగా మహిళలపై నమోదైన హింస ఘటనల్లో భర్త, బంధువుల హింస, ఉద్దేశపూర్వక దాడులు, కిడ్నాప్లు, అపహరణలు అత్యధికమున్నాయి. వీటిలో మూడో వంతు భర్త, బంధువుల రూపంలో ఎదురవుతోంది. సొంతిళ్లలోనే సాధికారతకు సవాళ్లెదురవుతున్నాయి. ఎఫ్ఐఆర్ల ఆధారంగా కేసుల సంఖ్య పేర్కొంటున్నా నమోదు కాని కేసులు అత్యధికంగా ఉన్నాయి. ఈ హింసకు అడ్డుకట్ట పడాలంటే చట్టాలను సమర్థంగా అమలు చేయడం, నిందితులపై కఠిన చర్యలు తీసుకోవడం, చట్టాలపై అవగాహన కలిగించడం వంటి చర్యలను ప్రభుత్వం తీసుకోవాల్సి ఉంది. 2022లో మొత్తం 23.67 లక్షల కేసులు విచారణకు రాగా కేవలం 1.43 లక్షల కేసులు పరిష్కారమయ్యాయి. ఈ ఏడాది 1.6% కేసుల్లో శిక్ష పడగా 4.4% కేసుల్లో నిందితులు నిర్దోషులుగా విడుదలయ్యారు. కాగా ఇంకా 90%కి పైగా కేసుల్లో విచారణ జరుగుతూనే ఉంది. న్యాయం ఆలస్యమైతే న్యాయాన్ని తిరస్కరించినట్లే అన్న సూత్రం ఇక్కడ ఖచ్చితంగా సరిపోతుంది. దోషులకు సకాలంలో శిక్షలు పడేలా చేయటం అత్యంత కీలకమైన అంశం.
సో మీరు ఉస్మానియాలో కావచ్చు, గాంధీలో కానీ, నిమ్స్లో ప్రతి 3 మంత్స్కో, 2 మంత్స్కో, 6 మంత్స్కో ఒకసారి డాక్టర్లు అటాక్ జరగడము, మనం ప్రొటెస్ట్ చేయడము, అది కొద్దిసేపటికే మేము పోలీసులు కంప్లీట్ చేయడం, అక్కడి నుంచి అక్కడే వాడు తప్పించుకోవడం జరుగుతూ ఉంది. సో దీనికి సంబంధించిన యాక్ట్ చాలా వచ్చినాయి. మీరు 2008లో ఇట్లనే నిలోఫర్ లోపల అప్పుడు జూనియర్ డాక్టర్స్ అటాక్ జరిగినప్పుడు సో పెద్ద ఎత్తున చూడాలి స్ట్రైక్తో అక్కడ స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ని అప్పుడు అక్కడ కొంతకాలం పెట్టారు. తర్వాత అప్పుడు రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ 2008 లోపల యాక్ట్ 11 of 2008, so దాని ప్రకారం ఏంటంటే 6 months imprisonment, 1 lakh fine అని చెప్పేసి అప్పుడు ఒకటి యాక్ట్ తీసుకొచ్చారు. సో దాని ప్రకారంగానే ఇప్పటికీ ఎగ్జిస్టింగ్ ఇప్పటి వరకు కూడా ఏంటంటే ఆ యాక్ట్ ప్రకారంగానే డాక్టర్ల పైన అటాక్ చేసిన వారిపైన కేసులు అనేది బుక్ అవుతుంది యాక్ట్ 11 of 2008 ప్రకారంగా. కానీ ఒక్కొక్క రాష్ట్రంలో ఒక రకమైన యాక్ట్ ఉంది. తెలంగాణలో ఒక రకంగా ఉంది, ఏపీలో ఒక రకంగా ఉంది, మహారాష్ట్రలో ఒక రకంగా, కర్ణాటకలో ఒక రకంగా ఉంది. సో ఇట్లా జరుగుతున్నాయని చెప్పేసి కోవిడ్ టైంలో ఇట్లాంటి దాడులు ఎక్కువ అవుతున్నాయని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్ సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ 2019 లోపల ఒక డ్రాఫ్ట్ ప్రిపేర్ చేశారు. బట్ ఆ డ్రాఫ్ట్ ప్రిపేర్ అయింది కానీ దాన్ని పార్లమెంట్లో పాస్ కాలే, అంటే యాక్ట్ అయ్యి ఎనాక్ట్మెంట్ కాలేదు.
అనేక ఒత్తిళ్లు, వివక్షలకు ఎదురీది రాణిస్తోన్న మహిళలపై అఘాయిత్యాలు, అత్యాచారాలు జరుగుతున్నా వాటి అడ్డుకట్టకు పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోకపోవడం అత్యంత బాధాకరం. నిందితులపై చర్యలు తీసుకున్నా వారికి సకాలంలో శిక్షలు విధించినా కొంతమేర దారుణాలకు అడ్డుకట్ట వేయొచ్చు. శిక్షలు కఠినతరం చేసినా అత్యాచారం చేయాలనే ఆలోచన వచ్చిన మానవ మృగానికి వెన్నులో వణుకు పుడుతుంది. అలాగైనా మహిళా భద్రతకు భరోసా ఇవ్వొచ్చు. ఆ విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రణాళికలు రూపొందించాలి. అత్యాచార కేసులపై కోర్టులు త్వరితగతిన విచారణను పూర్తి చేసి నిందితులకు శిక్ష విధించాలని, బాధితులకు న్యాయం చేయాలని సామాజికవేత్తలు సూచిస్తున్నారు.
అంటే సాధారణ కన్విక్షన్ రేటుతో పోలిస్తే వైద్యుల మీద, వైద్య సిబ్బంది మీద జరిగే దాడుల్లో నమోదవుతున్న కేసుల్లో కన్విక్షన్ రేటు చాలా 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 తక్కువగా ఉంది. నెంబర్ 1. ఏదైతే మనకి నమోదయ్యే రేటును కూడా చూసుకున్నట్లయితే మహారాష్ట్ర ప్రభుత్వంలో 15 నుంచి 20 మధ్యకాలంలో సగటున ప్రతిరోజు ఏదో ఒక రూపంలో ఏదో ఒక ప్రాంతంలో రోజుకి సగటున ఒక కంప్లైంట్ వైద్య సిబ్బంది మీద దాడి జరుగుతుందని కంప్లైంట్ వెళ్తుంది. అంటే రోజుకి ఒకసారి వెళ్తుంది అని అంటే దాని తీవ్రత మనం చెప్పొచ్చు.